Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు 37వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాము. ఆయన తన భక్తులను విడువడు. ఎవరైతే దేవుని యందు భక్తి కలిగి ఉంటారో వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. భక్తి మనల్ని కాపాడుతుంది. మన భక్తి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తుంది. షడ్రకు, మేషాకు, అబేద్నెగో దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు గనుక అగ్నిగుండం నుంచి రక్షింపబడ్డారు. దానియేలు దేవుని యందు భక్తి కలిగిన వాడుగా ఉన్నాడు గనుక సింహాల నోటు నుండి దేవుడు రక్షించాడు. ఈ ఉదయకాల సమయంలో మీ భక్తి మిమ్మల్ని రక్షించేదిగా ఉంది. మీ భక్తి దేవుని యొక్క ప్రేమను పొందుకునేటట్లు చేస్తుంది. మీ భక్తి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తుంది. దావీదును గొర్రెలు కాచుకునే వాడిని సింహాసనం మీద కూర్చోబెట్టింది కూడా దేవుని యందు కలిగిన భక్తే. ఈ ఉదయకాల సమయంలో మన భక్తి మనల్ని హెచ్చించేదిగా ఉంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన యందు భయభక్తుల్లో మీరు పెరుగుతూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటట్లు దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ యందు భక్తి కలిగిన వారిని నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు. వారికి ఆశ్రయంగా ఉండే దేవుడవు, వారిని సంరక్షించే దేవుడవు, వారిని ఆశీర్వదించే దేవుడవు, వారిని హెచ్చించే దేవుడవు నీవే. ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నీ యందు భక్తి కలిగిన వారుగా జీవిస్తూ నీ నుండి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.